Eco Wala, ఇది ఒక పిల్లల స్టార్టప్. బెంగళూరుకు చెందిన శారద, నచికేత, సముద్యత అనే ఈ పిల్లలు ఒక మంచి ఐడియాతో స్టార్టప్ పెట్టి ఇంటర్నెట్ని షేక్ చేస్తున్నారు. దాని పేరే Eco Wala. ప్లాస్టిక్కి బదులు గ్లూ, కత్తెర లాంటివి ఏవీ లేకుండా పేపర్ని జస్ట్ మడత పెట్టడం ద్వారా సూపర్ క్వాలిటీ బ్యాగ్స్ తయారు చేయడమే వీరి ప్రత్యేకత. అసలు వాళ్ళ బిజినెస్ మోడల్ ఏంటో తెలుసా? నెలకు జస్ట్ పది రూపాయలు కడితే చాలు, ప్రతి ఆదివారం రెండు బ్యాగులు మీ ఇంటికి డెలివరీ చేస్తారట. సూపర్ కదా! మొదట్లో ఫ్రీగానే ఇచ్చేవారట. కానీ కొంతమంది ఫ్రీగా వస్తున్నాయని వాటిని ఎలా పడితే అలా వాడడం చూసి ఇలా కొత్త ఆలోచనతో ముందుకొచ్చారు ఈ పిల్లలు. ఫౌండర్, మేనేజర్, కో మేనేజర్ అని ఫుల్ కాన్ఫిడెన్స్తో మాట్లాడుతున్న వీళ్ళని చూస్తుంటే ఎంత ముచ్చటేస్తోందో కదా! ఏ చిన్నదే అయినా ఎన్విరాన్మెంట్ కోసం వాళ్ళలో ఉన్న ప్యాషన్, క్లారిటీ నిజంగా అద్భుతం.